తెలంగాణలో ఎండల తీవ్రతతో జనాలు బెంబలెత్తుతున్నారు. ఉక్కుపోత వడగాలులతో ప్రజలు అల్లాడుతున్నారు. మంచిర్యాల జిల్లా భీమారంలో ఎండ తీవ్రత నలభై ఏడు పాయింట్ రెండు డిగ్రీలకు చేరింది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని అధికారులు సూచించారు. చిన్నారులు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. తెలంగాణలో ఎండల తీవ్రతతో జనాలు బెంబలెత్తుతున్నారు. ఉక్కుపోత వడగాలులతో ప్రజలు అల్లాడుతున్నారు. మంచిర్యాల జిల్లా భీమారంలో ఎండ తీవ్రత నలభై ఏడు పాయింట్ రెండు డిగ్రీలకు చేరింది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని అధికారులు సూచించారు. చిన్నారులు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
వరలక్ష్మి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎండలు అయితే దంచికొడుతున్నాయి. దాదాపుగా రాష్ట్రంలోనే రికార్డు స్థాయిలో జిల్లాలో ఉష్ణోగ్రతలు అయితే గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు బయటికి రావాలంటే జిల్లా ప్రజలైతే జంకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవైపు ఇటు భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతుందో, మరోవైపు వడగాల్పులు కూడా భారీగా వేయడంతో పాటు ఉక్కపోతతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఇటు వాతావరణ శాఖనైతే ఆ చెప్తున్నది ఒకటే, అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దంటున్నారు. అంతేకాకుండా వృద్ధులు, చిన్నారులు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఇటు డాక్టర్లు అయితే సూచనలు సైతం చేస్తున్నారు. ఏదైతే ఆ నిన్న ఆ మంచిర్యాల జిల్లా భీమారంలో నలభై ఏడు పాయింట్ రెండు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కాగా, కొమరంభీం జిల్లాలో నలభై ఆరు, నెల్లూరు జిల్లాలో నలభై ఐదు, ఆదిలాబాద్ లో నలభై ఐదు పాయింట్ రెండు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.
Right Srinivas,
బయటకు వచ్చే వారు మాత్రం ఎండ దెబ్బ తగలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటే అయితే సూచనలు అయితే చేస్తున్నారు వాళ్ళు.
yes, right right Srinivas, thank you.